పర్యావరణ పరిరక్షణ కోసం వినాయక పర్వదినం రోజు మట్టి విగ్రహాలు వాడాలని tpcc కార్యదర్శి మీసాల ప్రకాష్ పేర్కొన్నారు. వరంగల్ నగరం దయానంద్ కాలనీ కనకదుర్గ దేవాలయం ప్రాంతంలో కొండ దంపతుల ఆధ్వర్యంలో కాంగ్రెస్ tpcc కార్యదర్శి ప్రకాష్ సుమారు వెయ్యి మట్టి వినాయక విగ్రహాలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో సర్వేరియా సురేష్ కుమార్, వెంకటేశ్వర్లు, సంధేల లాజర్, మంద శ్రీనివాస్, వేణు విశాల్, యాకూబ్, లావణ్య, శారద, రజిత తదితరులు పాల్గొన్నారు.
అంటే ఇంట్లో అన్న పట్టుకోనా. ఇక ఉండు, ప్రకాశన పట్టుకోనా, ప్రకాశన పట్టుకోనా ఒక్క నిమిషం. పట్టుకో పట్టుకో అన్న, ఇటు చూడన్న. ఓకే
ఓకే అన్న.
ప్రకాశన అమ్మ ఇటు చూడు. అంతే అన్న, ఇటు చూడన్న. ఇంకొకరికి ఇంకొక అమ్మ ఇటు చూడు. అంతే అన్న. ఇంకా రా మహేష్ అన్న. ప్రకాశన ప్రకాశన
సార్.
ప్రకాశన పట్టుకోనా, ప్రకాశన పట్టుకోనా ఒక్క నిమిషం. పట్టుకో పట్టుకో అన్న, ఇటు చూడన్న. ఓకే
ఓకే అన్న.
అటవీ పర్యావరణ దేవాదాయ శాఖ మంత్రులు శ్రీమతి కొండ సురేఖ మురళీధరరావు గారి నాయకత్వంలో ఇవాళ పర్యావరణాన్ని కాపాడాలని ఆ శాఖ కూడా శ్రీమతి కొండ సురేఖ మేడం గారికి ఉండడం. అందులో భాగంగా మనం వరంగల్ జిల్లా నుంచి వెళ్ళే చైతన్యం తేవాలని, పర్యావరణాన్ని రక్షించేందుకు ఇవాళ మట్టి విగ్రహాలను తయారు చేయించి వాళ్ళు పంపడం జరిగింది. ఇవాళ చాలా శుభ పరిణామం. ఇవాళ కొండా దంపతులు నిజంగా కూడా అందరూ సంతోషం వ్యక్తం చేస్తూ ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలందరూ కూడా పర్యావరణాన్ని కాపాడేందుకు ముందుకొచ్చిన వీరనారి ఆనాడు కాకతీయ సామ్రాజ్యంలో రాణి రుద్రమదేవి ఎలా వెళ్ళిందో పరిపాలన వరంగల్ జిల్లాలో ఇవాళ శ్రీమతి కొండా సురేఖ గారు కూడా రాణి రుద్రమదేవి లెక్క ఏలుతా ఉన్నది. ఇవాళ వారి నాయకత్వంలో ప్రజలందరూ, పేద ప్రజలకు, బడుగు బలహీన ప్రజలందరూ కూడా మేలు జరుగుతూ ఉన్నది. పర్యావరణం రక్షించేందుకు వారు ప్రతిభ ఉందని సందర్భంగా.